హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు జాయిన్ అవ్వండి, 100% యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా Zafar Education యాప్ కూడా అందుబాటులో ఉంది. Zafar Education యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. మీకు ఇక్కడ కూడా number of PDF notes and materials ఉన్నాయి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మీకు తప్పకుండా వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యొక్క యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి. సో టెట్కి సంబంధించి paper 1, paper 2 social, paper 2 maths and science అన్నీ ఉన్నాయి. తప్పకుండా వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మీరు టెస్ట్ సిరీస్ రాయండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. మీకు టెస్ట్ రాస్తూ ఉంటే ఆ లెసన్ రివిజన్ అయినట్టు ఉంటుంది. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది, వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మీకు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో ఉంటుంది. తప్పకుండా మీకు టెట్ మార్కులు పెరగడంలో 100% టెస్ట్ సిరీస్, ఈ టెస్ట్లు అనేటివి, ఈ క్వశ్చన్స్ అనేటివి మీకు యూజ్ అయితే అవుతాయి మిత్రమా. మనం లెసన్ వైజ్గా ఉంటాయి కాబట్టి లెసన్స్ చదువుతాం. ఒక 4 లెసన్స్ చదివిన తర్వాత ఆ లెసన్స్ సంబంధించిన టెస్ట్ రాస్తూ ఉంటే మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. క్వశ్చన్ ఫ్రేమ్ ఎలా అవుతుంది, క్వశ్చన్ ఎలా అడగవచ్చు అనే ఆలోచనలు వస్తాయి మనకు. సో ఎగ్జామ్లో అవి మార్కులు పెరగడంలో, ఎగ్జామ్లో టైం సేవ్ కావడంలో మనకు 100% యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా మీకు మార్కులు కూడా ఖచ్చితంగా పెరుగుతాయి మిత్రమా. రైట్ మిత్రమా, డిఎస్సి కోసం వెయిటింగ్. సో ఎదురు చూస్తున్న అభ్యర్థులు, ప్రభుత్వ పాఠశాలలో 1917 పోస్టులు డిఎస్సి 2025 వేస్తామని సో ఫిబ్రవరిలో ప్రకటించిన ప్రభుత్వం, అక్టోబర్ గడుస్తున్న నోటిఫికేషన్ ఊసేలేని సర్కారు. డిఎస్సి కోసం 2 లక్షలకు పైచిలుకు ఉద్యోగుల ఎదురుచూపులు. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. చూడండి, ఇదే న్యూస్ మనకు విజయక్రాంతి పేపర్లో 1 వీక్ బిఫోర్ లేదా 3-4 డేస్ బిఫోర్ ఇదే న్యూస్ ఆల్ యాజ్ it is రావడం అయితే జరిగింది. కొద్దిగా హెడ్డింగ్ చేంజ్ చేశారంటే అక్కడ డిఎస్సి ఎప్పుడనే హెడ్డింగ్, ఇక్కడ డిఎస్సి కోసం వెయిటింగ్ అని ఇచ్చారు. సో ఇక్కడ ఖాళీల వివరాలను ఒకసారి మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి జిల్లాలో ఎస్జిటికి సంబంధించిన ఖాళీలు 100+ కంటే ఎక్కువనే ఉంటాయి మిత్రమా. మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా జాబ్ అనేది వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. కొద్దిగా డిలే అటు ఇటు అవ్వచ్చు, బట్ కానీ నోటిఫికేషన్ వస్తుంది మిత్రమా. సో దాన్ని మాత్రం మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో డిలే అవ్వచ్చు, కొద్దిగా లేట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకున్న పరిస్థితుల్ని బట్టి, కానీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో టెట్ నోటిఫికేషన్ నవంబర్లో వస్తుంది. నవంబర్ అయినాక దానికి సంబంధించిన ఎగ్జామ్ జనవరిలో అవుతుంది. ఆ రిజల్ట్ అనేది ఫిబ్రవరిలో వస్తుంది. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది మిత్రమా. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ప్రతి ఒక్కరు టెట్ ఎగ్జామ్ కూడా అప్లై చేసి రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెట్ పేపర్ ఈసారి ఈజీగా ఉండే ఛాన్స్ ఉంటే మీకు మార్క్స్ అనేటివి పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే డిఎస్సి కోసం రాష్ట్రంలో నిరుద్యోగులకు ఎదురుచూపులు అనేది తప్పడం లేదు. ప్రభుత్వ పాఠశాలలోని ఖాళీలు వేస్తారా వేయరా అనే అంశంపై విద్యాశాఖ అధికారులు స్పష్టత ఇవ్వకపోవడంతో నిరుద్యోగులు ఆందోళన రోజు రోజుకు తీవ్రమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించింది. అయితే ప్రస్తుతం అక్టోబర్ నెల గడిచిపోతున్నా ఇంకా ఉపాధ్యాయ నియామక ప్రక్రియపై తాత్సారం చేస్తుందనే విమర్శలు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో దాదాపు 2.5 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అదే సమయంలో డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని డిమాండ్ చేస్తూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పలువురు అభ్యర్థులు నామినేషన్లు వేసేందుకు కూడా సిద్ధం కావడం అయితే జరిగింది. రాష్ట్రంలో విద్యాశాఖ తాజాగా పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన సమగ్ర నివేదికను రూపొందించింది. ఏడాది ఆగస్టు 31 వరకు ఉన్నటువంటి వివరాల ప్రకారం అధికారులు విధులు, అదేవిధంగా పాఠశాలలు, విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయ ఖాళీలు, పాఠశాలలోని వసతులకు సంబంధించి పూర్తి వివరాలను నివేదికలో పొందుపరిచారు. ప్రభుత్వ స్థానిక పాఠశాలలోని బోధన, బోధనేతర సిబ్బంది ఖాళీల లెక్కలు సైతం తీశారు. శాంక్షన్ పోస్టులో మొత్తం టీచర్లు వచ్చేసరికి 1,25,583 ఉంటే దానిలో ప్రస్తుతం పనిచేస్తున్న వారు 1,06,566 మంది ఉండగా 19,017 ఖాళీ పోస్టులు అయితే ఉన్నట్లు గుర్తించారు. ఇందులో ప్రధానంగా గెజిటెడ్ హెడ్ మాస్టర్లు 422 ఖాళీలు ఉంటే ఇది కంప్లీట్గా ప్రమోషన్ ద్వారా నింపుతారు. ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం 651, ఇది కూడా కంప్లీట్గా ప్రమోషన్ ద్వారా నింపుతారు. ఇక ఎస్జిటి పోస్టులు 10,395 ఉండగా స్కూల్ అసిస్టెంట్లు 4,484 ఖాళీలు ఉన్నాయి. ఇవి దీంట్లో 70% ప్రమోషన్ ద్వారా నింపుతారు, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. సో బీఎడ్ అభ్యర్థులకు సంబంధించి ఒక న్యూస్ ఉంది, దాన్ని మనం చూసుకునే ప్రయత్నం చూద్దాం ఇప్పుడు. సో దీంట్లో బీఎడ్ అభ్యర్థులకు 60% అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసి సో 40% ప్రమోషన్స్ ఇవ్వాలని, సో దాని మీద ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు ఒక న్యూస్ ఉంది, దాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో లాంగ్వేజ్ పండిట్ పోస్టులు 297, పీటీ పోస్టులు 313, vocational and art and craft musical టీచర్కి సంబంధించి 2,459 ఖాళీలు ఉన్నాయి. సో నాన్ టీచింగ్ పోస్టులు వచ్చేసరికి 2,686 ఉన్నారు. ఇక సర్కారు బడుల్లో చూసుకున్నట్లయితే 7,346 వాటిల్లో దాదాపుగా 15,611 మంది ఉపాధ్యాయుల కొరత ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు మిత్రమా. సో ఇలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. తప్పకుండా నోటిఫికేషన్ కోసం చాలామంది అభ్యర్థులు సో డిఎస్సి ఫిబ్రవరిలో వస్తుందని ఒక 2-2.5 లక్షల మంది హాస్టళ్ళలో ఉంటూ కోచింగ్ సెంటర్లకు వెళ్తూ కొన్ని వేల ఫీజులు చెల్లిస్తూ హాస్టల్లో ఉంటున్నారు. హైదరాబాద్లలో, అవనిగడ్డలో చాలా దగ్గర ఉంటున్నారు. కాబట్టి ప్రభుత్వం తొందరగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి సో అభ్యర్థులకు న్యాయం చేయాలని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి డిఎడ్ బిఎడ్ యొక్క అభ్యర్థుల సంబంధించినటువంటి నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ తొందరగా వేయాలని అయితే మనం కోరుకుందాం. రైట్ మిత్రమా, ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే హైదరాబాద్ న్యూస్ అని ఇది బీఎడ్ అభ్యర్థులకు సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఇది కరెక్ట్ అఫీషియల్ న్యూస్ అని అయితే చెప్పలేము, ఏదో ఒక న్యూస్ పేపర్ వాళ్ళు అయితే రాశారు. ఇది నిజమైతే ఇలా ఇలా జరగాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను 70% పదోన్నతుల ద్వారా భర్తీ చేయడం వల్ల బీఎడ్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతున్నదని గ్రహించిన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపిన ప్రభుత్వం 40% పదోన్నతుల ద్వారా, 60% రాత పరీక్ష ద్వారా భర్తీ చేయనున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు. సో మంత్రివర్గం ఆమోదం తర్వాత వచ్చే డిఎస్సిలో పై విధంగా మార్పులు జరగనున్నాయని చెప్తున్నారు. సో 60% డైరెక్ట్ రిక్రూట్మెంట్, 40% ప్రమోషన్ గురించి సో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఈ న్యూస్ పేపర్లో అయితే రాశారు. సో ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం మనకైతే క్లారిటీ లేదు. దాదాపుగా ఇది ఏ న్యూస్ పేపర్లో రాలేదు, ఇది హైదరాబాద్ సంబంధించి ఒక న్యూస్ పేపర్లో వచ్చింది. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. కాబట్టి సో ఇలా జరగాలని అయితే మనం కోరుకుందాం, ప్రభుత్వం కూడా ఇలా నిర్ణయం తీసుకోవాలని అయితే మనమైతే కోరుకుందాం మిత్రమా. తప్పకుండా వీడియోని లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే లైసెన్స్డ్ సర్వేయర్లతో పరిష్కారం సాధ్యమేనా? సో ఈ ఏడాది చివరికి 10,000 మంది నియామకానికి ప్రణాళిక. సో దాదాపుగా ఈ ఏడాది లాస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు 10,000 మంది లైసెన్స్ సర్వేయర్లకైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో వారికి ఉద్యోగాలు అనేటివి రావడం అయితే జరుగుతుంది. కంప్లీట్గా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన తీసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. కొత్తగా 10,650 ఎంబీబీఎస్ సీట్లు, 41 నూతన కాలేజీలకు ఎన్ఎంసీ అయితే ఆమోదం తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ నవోదయాలో ప్రవేశాలు ఉన్నాయి. సో 9, 11 తరగతిలో అక్టోబర్ 23 అనేది చివరి తేదీ ఉంది. సో మీ యొక్క మిత్రులు ఉంటే ఎవరైనా చెప్పే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా కొత్త తరానికి కొంగొత్తగా అనేది ఒక ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ని తెలంగాణలో ఆరుట్లలో ప్రారంభించారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా కార్పొరేట్కి ధీటుగా అన్నీ ఒకటే దగ్గర ఉండే విధంగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఈ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సో ఈ స్టాక్ మార్కెట్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు. బీఎస్సీ కంప్యూటర్ ఉంటే సో చాలా మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయనేది అయితే సమాధానం అయితే ఇవ్వడం అయితే జరిగింది మిత్రమా. సో ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయి. సో మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ అనేది 100% వస్తుంది మిత్రమా. కొద్దిగా డిలే అయితే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ అయితే 100% వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ రాకపోవడం అనేది సందేహం పెట్టుకోకండి, నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే. టెట్ నోటిఫికేషన్ వస్తుంది నవంబర్లో, దానికి సంబంధించిన ఎగ్జామ్ జనవరిలో ఉంటాయి, మీకు రిజల్ట్ వచ్చేసరికి ఫిబ్రవరిలో ఉంటుంది. సో ఇవి దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన అంశాలన్నిటి మీకు తెరపైకి వస్తాయి. డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ వస్తాయి. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. సో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ 2026లో అయితే ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో 2026లో నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ. సో ఎప్పుడు వస్తుందంటే కొద్దిగా తొందర కూడా రావచ్చు, డిలే అవ్వచ్చు. సో డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఎందుకంటే హెచ్జిటి పోస్టులు ప్రతి జిల్లాలో 100 హెచ్జిటి పోస్టులు ఉంటాయి. సో మీరు ఈ 100 పోస్టులలో మీరు ఖచ్చితంగా నెగ్గాలి అంటే తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లు ఎవరైతే ఉంటారో సో వారు మాత్రమే ఆ 100 పోస్టులో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.